మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటట్టు ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి తప్పితేద్దని చెప్పినమ్మున్న జగను అదే చెప్పిన మాట నువ్వ చెప్పినట్టుగా చేసిన మా రాజన్నగను ఏ కష్టం రావద్దని పేద గుండెకు పది పదకొంపిర గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే చెండలు జత కట్టడమే మీ ఎజెండా జనగుండలకు பலித <malli> <malli> ೇರು ಹಡಲು ಅಸಲ ಓಡು ಎವಡಿಕೆ ಮೆಡಲು ಆಯ್ತು ಕೊಡು ಕೊಡುಕುನ್ನ ಕೊಡಲು குண்டல குடி கட்டடமே செகனு எண்டா புட்டிங்க சில குறிச்சோவடமே மீஜெண்டா